హరే కృష్ణ. కూర్మ గ్రామానికి స్వాగతము. కూర్మగ్రామం అనేది శ్రీకాకుళం దగ్గర ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం అనేది ఏర్పాటు చేయబడింది. ఈ గ్రామము మన పూర్వ భారతీయ జీవన విధానము ఏ విధంగా ఉండేది తెలియజేయడానికి ఈ గ్రామాన్ని ఏర్పాటు చేశారు. అండ్ మనకు ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య శ్రీల ప్రభుపాదుల వారు ఈ యొక్క ఇలాంటి ఫామ్ కమ్యూనిటీస్ని ఆయన ఏర్పాటు చేయాలని గత ఇస్కాన్ సంస్థాపి స్థాపన చేసినప్పటి నుంచి ఆయన యొక్క కోరిక ఉంది. సో ఆయన కోరిక మేరకు ఆయన యొక్క శిష్యులు మా గురువు గారైన భక్తి వికాస స్వామి వారు, పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు ఈ యొక్క గ్రామాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇది స్టార్ట్ అయింది. ఇక్కడ ప్రస్తుతం పద్నాలుగు కుటుంబాలు ఉన్నారు. సో అందరు కూడా వేరే వేరే ప్రాంతం నుంచి మేము ఇక్కడికి వచ్చాము. కొందరేమో IT jobs నుంచి వచ్చారు, కొందరు వ్యవసాయం బ్యాక్గ్రౌండ్, కొందరు వ్యాపారం చేసేవాళ్ళు, ఇలా పద్నాలుగు కుటుంబాలు ప్రస్తుతం ఉన్నాము. సో ఇక్కడ మన ఏదైతే పూర్వ జీవన విధానం ఉందో, ఉదాహరణకి ఇక్కడ ఎలక్ట్రిసిటీ, ఇది దానికి సంబంధించిన గ్యాడ్జెట్స్ కానీ ఇలా ఉపయోగించకుండా ఆ భూములో ఆవు మీద జీవించాలని ప్రయత్నిస్తున్నాం అన్నమాట. ప్లస్ మన ఆహారము, బట్టలు, ఇల్లు ఇక్కడనే స్వయంగా తయారు చేసుకోవడము. అలానే మీరు చూడొచ్చు, యాక్చువల్ నిజమైన సంపద ఏది అంటే ఆవులు ఇంకా భూమి. ఎందుకు అంటే ఆవు మనకు తల్లి వంటిదన్నమాట. సో ఆ భూమిని చూసుకునేది తండ్రి అంటే ఎద్దు. ఎద్దు మీరు చూస్తే ఇప్పుడు మా కూర్మ గ్రామంలో ఇల్లు కట్టడానికి కూడా ఇప్పుడు సిమెంట్ అవన్నీ వాడుతున్నారు, కానీ పూర్వం సున్నం వాడేవారు. సో ఆ సున్నం కూడా మనం ఎడ్లతోటి ఉపయోగించుకొని, తర్వాత వ్యవసాయం చేయడానికి కూడా ఎడ్లని ఉపయోగిస్తాం. తర్వాత మనం ఏదైనా లగేజ్లను ఇక్కడ నుంచి అక్కడికి ట్రావెలింగ్ చేయడానికి కూడా ఎడ్లని ఉపయోగిస్తాం. అంటే మన నిజమైన తల్లిదండ్రులు ఆవు, ఎడ్లు అన్నమాట. సో వాళ్ళు అందుకనే భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్తుంటాడు తనకు గోవులు ఇష్టము. ఎందుకంటే గో గోవు ఎడ్ ఇంకా ఎద్దు ఈ రెండు కూడా తల్లిదండ్రులాగానే ఈ సృష్టిని పోషిస్తున్నాయి. ప్రస్తుతము ఈ వీటిని చాలా ఇబ్బందికరంగా బయట ప్రపంచం అంతా కూడా చాలా ఇబ్బందులు, స్లాటర్ హౌసెస్లో ఇలా పెడుతున్నారు. కానీ ధార్మికంగా మాత్రం వీటిని మనము ఈ యొక్క ఈ యొక్క ప్రకృతిలో కృష్ణుడు ఇచ్చిన జీవన విధానంలో ఉపయోగించవచ్చు. తర్వాత ఇక్కడ చాలామంది వద్దాం అనుకుంటున్నారు, అంటే ఇక్కడ విజిట్ చేయాలనుకుంటున్నారు, ఒకరోజు చూసి వెళ్దాము, రెండు రోజులు ఉందాం అనుకుంటున్నారు. అందుకే double seven three two zero seven five six zero seven ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. కూర్మగ్రామం రిసెప్షన్ నెంబరు, మీకు పూర్తి డీటెయిల్స్ అందుతాయి. తర్వాత మీరు ఇప్పుడు బయట ప్రపంచంలో ఉంటారు కాబట్టి అట్లీస్ట్ ఇక్కడ ఉన్న జీవనం మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే బయట ప్రపంచంలో మీరు మనం చూడొచ్చు, అధునా అధు టెక్నాలజీ I mean అధునాతన పద్ధతిలో ఎంతో టెక్నాలజీ మెషిన్స్ కనుక్కున్నారు. బట్ అల్టిమేట్గా ఈ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కానీ, డైవర్స్ కేసెస్ కానీ, క్రైమ్స్ కానీ, తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, తర్వాత అనాథాశ్రమాలు కానీ, ఇట్లా ఇవన్నీ మనం చూస్తే ఎన్నో ప్రాబ్లమ్స్ అనమాట. ఒకవైపు కెమికల్ ఆహారం తిని ఆరోగ్యం, చిన్నపిల్లలు కూడా క్యాన్సర్స్ ఇలాంటివి వస్తున్నాయి. ఇవన్నిటికీ కారణం ఏంటంటే ప్రకృతిని ఎప్పుడైతే మనం కంట్రోల్ చేయడం చేసి ఆ ప్రకృతిని విపరీతంగా ఎక్స్ప్లాయిట్ చేసినట్టయితే ఆ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇవన్నీ జరుగుతుంటాయి. అందుకని యాక్చువల్గా మన శాస్త్రంలో ఎలా చెప్పబడిందంటే ప్రకృతిని ఈ మన శాస్త్రాల ప్రకారంగా ప్రకృతిని ఉపయోగించాలి. అది ఇక్కడ మన కూర్మగ్రామంలో జరుగుతుంది. ఇక్కడ మనకు ఓల్డ్ ఏజ్ హోమ్స్ అవాయిడ్ చేయొచ్చు, ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలు ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి. అన్ఎంప్లాయ్మెంట్ అవాయిడ్ చేయొచ్చు, ఎందుకంటే చిన్నప్పటి నుంచే వాళ్ళ యొక్క నేచర్ బట్టి వాళ్ళకు వృత్తి అర్థమైపోతుంది. తర్వాత ఈవెన్ లేట్ మ్యారేజెస్, ఎందుకంటే మ్యారేజెస్ అనేవి చాలా ధార్మికమైన ధార్మికమైన వ్యవస్థ. ఎందుకంటే మ్యారేజెస్ ఒకవేళ చేసుకోకుండా ఇలా ఒంటరిగా తిరుగుతుంటే కూడా మెల్లిమెల్లిగా ఈ సొసైటీలో అనేది పొల్యూషన్ అనేది ఏర్పడుతుంది. అందుకని పూర్వం నుంచి కూడా వివాహ బంధాలు అనేవి చాలా ఇంపార్టెంట్. వివాహ యజ్ఞము అంటారు. యజ్ఞం అంటే యజ్ఞో వై విష్ణువు అంటే విష్ణువుని సంతృప్తి పరచడానికి వివాహం కూడా. సో అవి ధార్మిక కార్యక్రమాలు. అందుకనే ఇక్కడ మనము చూడు పుట్టినప్పుడే తనకు వృత్తి, తర్వాత వివాహం కూడా ఫ్యూచర్లో సెటిల్ అయిపోతుంది త్వరగానే, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఉండదు, పిల్లలు వాళ్ళ దగ్గరే ఉంటారు కాబట్టి ఓల్డ్ ఏజ్ హోమ్స్ అవసరం ఉండవు ఇక్కడ. రెండోది మనము ఇక్కడ పొల్యూషన్ ఉండదు, వెహికల్స్ ఇలాంటి టెక్నాలజీ ఉపయోగించారు కాబట్టి ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. అంటే గాలి, నీరు, ఎందుకంటే బయట చూస్తున్నాం మనం ఇక్కడ బావి నీళ్ళు తాగుతారు కూర్మగ్రామంలో, కానీ మామూలుగా మనం ఆర్ఓ ఫిల్టర్ నుంచి ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ నుంచి మనం కన్వర్ట్ చేస్తున్నాం. ఇలా water problems, scarcity, water problems, ఆరోగ్యంలో కూడా ఎంతో యూరియా ఇవన్నీ వేస్తున్నారు, అవిటి వల్ల కూడా మన ఆరోగ్యం క్షీణిస్తుంది. కానీ మనం ప్రస్తుతము ముఖ్యమైనది ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మానవ జన్మ ముఖ్య ఉద్దేశము భగవంతుని తెలుసుకోవడానికి. సో ఈ శరీరం అనేది ఒక వాహనము, ఈ వాహనాన్ని భగవంతుడి సేవలో ఉపయోగించాలంటే దీన్ని ఎలా వాడాలో తెలుసుకోవాలి. కాబట్టి ఈ యొక్క భగవంతుడిచ్చిన ఈ జీవన విధానం ఎలా అంటే మన యొక్క ఈ వాహనంని సరిగ్గా ఉంచగలుగుతుంది, ఈ మనస్సుని కూడా పవిత్రంగా ఉంచగలుగుతుంది. ఎప్పుడైతే పవిత్రమైన మనస్సు, ఆరోగ్యకరమైన శరీరం ఉంటుందో భగవంతుని అర్థం చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే భగవంతుని అర్థం చేసుకుంటామో మళ్ళీ జన్మ అంటూ ఈ భౌతిక జగత్తులో లభించదని భగవద్గీతలో సారాంశంగా చెప్పబడింది. సో ఈ ప్రకారంగా కూర్మగ్రామం కూడా మీరు ఎప్పుడైనా టూ త్రీ డేస్ రావాలి అంటే కూడా, ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలంటే కూడా ఇక్కడికి రండి. ఇక్కడ మా భక్తులు ఉంటారు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగచ్చు. ధార్మిక విషయాలు కానీ ఆరు ఈ జీవన విధానాన్ని ఏదైనా సమస్యలు ఉన్నా మీరు అడగచ్చు. సో ఈ ప్రకారంగా మీరు తెలుసుకోండి. అండ్ ఫైనల్ థింగ్ ఏంటంటే మనము ఈ యొక్క కలియుగంలో ఉన్నాం కాబట్టి అల్ప ఆయువు ఉంటుంది. ఎందుకంటే ప్రాయాన్ అల్పాయుషు అంటే మన యొక్క ఆయువు చాలా తక్కువ ఉంటుంది. ఈ తక్కువ ఉన్న ఆయువులో ధార్మికంగా జీవించి భగవంతుని పొందడమే మన ధర్మము. కాబట్టి హరే కృష్ణ మంత్రం కూడా మీరు చాంటింగ్ చేయొచ్చు, అది కూడా మీరు నేర్చుకోవచ్చు ఇక్కడికి వచ్చినప్పుడు. హరే కృష్ణ.
హరే కృష్ణ.